పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి ఎనభైలో కేటరిన్ క్లెయిర్ అనే ఆర్ట్ రిస్టోరర్ మాన్హాటన్ నుండి న్యూయార్క్ హడ్సన్ వ్యాలీకి ఇంటికి మారుతుంది. ఆమె భర్త జార్జ్ ఒక కళా చరిత్ర ప్రొఫెసర్గా కొత్త ఉద్యోగం తొక్కుకున్నాడు. అది ఒక పురాతన డైరీ ఫార్మ్ హౌస్. దీని గత విచిత్ర రహస్యాలు ఆమె కనుగొంటుంది. ఒక బైబిల్లో యజమానుల కుటుంబంలో కొందరి పేర్లు డామ్డ్ అని చుక్కగా ఉన్నాయని గమనిస్తుంది. స్ఫుట లైట్లు ప్రక్కన కనిపిస్తాయి. ఫ్రానీ అనే వారి వద్ద పిల్లి చాపుతున్న ఆత్మ కనిపిస్తుంది. కేటరిన్ ఆ పాత రింగును ధరించి ధార్మిక సంఘంలో చేరడంతో ఆ ఆత్మ ఆమెపై ప్రభావాన్ని చూపుతుంది. ఫ్రాన్సీ భయంతో తల్లిదండ్రుల పడక గదిలో ఉండేందుకు అడుగుతుంది. కేటరిన్ జార్జ్కు దాడినట్లుగా అనుమానాలు పెడతుంది. అదే సమయంలో జార్జ్ ఒక విద్యార్థిని లోపల ఇల్లిస్తో అవందాజ్ఞమైన ఆయిరను మొదలు పెడతాడు. కేటరిన్ జార్జ్ నిజానికి ఓ నకిలీ ప్రొఫెసర్ అని తెలుసుకుంటుంది. ఆమె ఫ్లాయిడ్ the bears అనే కోలేగా సహాయంతో సేయోన్స్ నిర్వహిస్తూ ఆ ఆత్మ ఏళ్ల గురించి తెలుసుకుంటుంది. అతను ఆ ఆత్మను శాంతిపరిచేందుకు ప్రేరేపిస్తాడు. ఆ తర్వాత సంఘటనలు కల్మినేట్ అవుతాయి. జార్జ్ అడ్డా బూటు డ్రగ్ చేసి కేటరిన్ను హతము చేస్తాడు. కాని ఆమె ఆత్మ ఎలతో కలిసిపడి నిజాన్ని ఆ జస్టీన్ అనే క్యారెక్టర్కి తెలియజేస్తుంది. చివరికి జార్జ్ బోటులో పేలిపడి వెళ్లిపోతాడు. ఫైనల్లో ఆపసోపమయ్యే ఆత్మల భావజాలం మనసును భ్రమరింపజేస్తుంది.
If you are still here and like the video, please like and subscribe.